ఈ వీడియోలో నాక్రోబయోటెక్ కంపెనీ వారి 100% ఆర్గానిక్ ఫర్టిలైజర్ అయిన nacro win organic soil conditioner గురించి తెలుసుకుందాం. ఇది మనకు ఎక్కడ దొరుకుతుంది, దీని ధర ఎంత, దీన్ని ఏ ఏ పంటల్లో ఎంత మోతాదులో వాడుకోవాలి, ఇందులో ఎలాంటి పోషకాలు ఉంటాయి, ఇది పంటలకి ఏ విధంగా ఉపయోగపడుతుంది అనే పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మీరు కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారైతే వ్యవసాయ సంబంధిత సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. టాపిక్లోకి వెళ్తే నాక్రోబయోటెక్ కంపెనీ వారి ప్రోడక్ట్ అయిన nacro win organic soil conditioner అనేది మనకు గ్రాన్యువల్స్ రూపంలో దొరుకుతుంది. ఇది ఒక సేంద్రియ ఎరువు. దీన్ని మనం గ్రాన్యులేటెడ్ సాయిల్ కండిషనర్గా చెప్పవచ్చు. దీన్ని మనం భూమిలో వాడడం వలన నేల pHను నిర్వహిస్తుంది. అలాగే మొక్కలలో వ్యాధి నిరోధక శక్తిని పెంచి పోషకాల శోషణను పెంచుతుంది. చాలామంది రైతులు చాలా ఏళ్ళుగా పంటల్లో ఎక్కువగా రసాయన ఎరువులను వాడుతున్నారు. ఇలా రసాయన ఎరువులను ఎక్కువగా వాడడం వలన నేల గట్టిపడి పంట ఎదుగుదలపై మరియు పంట దిగుబడులపై ప్రభావం చూపుతుంది. పంట పండించే భూమి ఎంత గుల్లగా ఉంటే పంట ఆ భూముల్లో అంత బాగా పండుతుంది. ఈ nacro win ప్రోడక్ట్ని పంటల్లో వాడడం వలన ఇది భూమిని గుల్లబరిచి భూ భౌతిక లక్షణాలను మెరుగుపరుస్తుంది. అలాగే భూసారాన్ని పెంచుతుంది మరియు భూమిలో ఆక్సిజన్ శాతాన్ని పెంచి మొక్కల వేరు వ్యవస్థ బలంగా రావడానికి, చెట్టు ఎక్కువగా రావడానికి మరియు కాతా పూత కాయ ఎక్కువగా రావడానికి ఇది ఉపయోగపడుతుంది. దీన్ని మనం భూమికి అందించడం వలన నేలకు మేలు చేసే సూక్ష్మజీవుల జీవక్రియ ప్రసరణకు ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే భూమిలో కర్బన శాతాన్ని పెంచుతుంది. ఇందులో ఉండే పోషకాలను చూసినట్లయితే humic, fulvic, amino, seaweed, silicon, gypsum, bentonite, micro మరియు స్థూల పోషకాలతో పాటు ఆవు మూత్రం యొక్క ప్రత్యేక కలయిక ఇందులో ఉంటుంది. దీన్ని మనం వరి, మిరప, పత్తి, కూరగాయల పంటల్లో మరియు అన్ని రకాల ప్రధాన పంటల్లో ఉపయోగించవచ్చు. దీన్ని పంటల్లో వాడడం వలన రసాయన ఎరువులను 40% వరకు తగ్గిస్తుంది. అలాగే పంట దిగుబడిని 20 నుండి 40% వరకు పెంచుతుంది. ఈ నాక్రోవిన్ని ఒక ఎకరానికి పంటలను బట్టి 25 కిలోల బస్తా లేదా 50 కిలోల బస్తాలుగా వాడుకోవచ్చు. దీని ధర చూసినట్లయితే 25 కేజీల బస్తా 1250 రూపాయల వరకు ఉంటుంది. ఈ nacro win organic soil conditioner మనకు బయట మార్కెట్లలో అందుబాటులో లేదు. దీన్ని మనం ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇందుకోసం ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రైతులు ఈ క్రింద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.